RATHASARATHI NEWS, Andhra Pradesh. Vishwa Hindu Parishad ఆధ్వర్యంలో కేసరపల్లిలో ఆదివారం నిర్వహించనున్న హైందవ శంఖారావం బహిరంగ సభకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. సభావేదిక, సాంస్కృతిక వేదికతోపాటు 5 బ్లాక్లలో 50 గ్యాలరీలను ఏర్పాటు చేశారు. సభా ప్రాంగణం పరిసరాల్లో ఆధ్యాత్మికత ఉట్టిపడేలా కాషాయజెండాలతో సుందరంగా తీర్చిదిద్దారు. ముఖ్యాతిథులుగా విహెచ్పి అంతర్జాతీయ అధ్యక్షులు అలోక్ కుమార్, అయోధ్య రామమందిరం ట్రస్టీ గోవింద్ దేవ్ మహారాజ్, విహెచ్పి కార్యనిర్వాహక కార్యదర్శి మిలింద్ పరందే, జాయింట్ సెక్రటరీ కోటేశ్వర శర్మ తదితరులతోపాటు రాష్ట్రంలో 150 మంది స్వామీజీలు పాల్గొననున్నారు. 30 ఎకరాలలో సభా ప్రాంగణం ఏర్పాటు, 3.150 ఎకరాల్లో వాహనాల పార్కింగ్కు వీలు కల్పించారు. పార్కింగ్ నుంచి సభకు చేరుకునే మార్గంలో భోజన వసతి ఏర్పాటు చేశారు. ప్రతి ప్రాంగణంలో 50,000 మందికి భోజన వసతి కల్పిస్తున్నారు. సభను 50 గ్యాలరీలుగా విభజించారు. మొత్తం మీద 3,500 మంది ప్రబంధకులు విధుల్లో ఉంటారు. ముందు రోజు వచ్చే వారికి ఉప్పులూరు రైల్వే స్టేషన్ వద్ద వసతి ఏర్పాటు చేశారు. వేదికపై ధార్మిక సంస్థ ప్రతినిధులు, స్వామీజీలే ఉంటారు. కావున హైందవ సోదరులు భారీ ఎత్తున హాజరు కావాలని కమిటీ వారు సూచించారు.